చూడండి ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది వచ్చేటప్పటికి మీకు 61 డిజైన్ పేపర్ అనమాట. ఈ డిజైన్ పేపర్ ఎలా కుట్టాలి ఏంటి అనేది పూర్తిగా మీకు చూపిస్తాను ఇప్పుడు. ఈ డిజైన్ పేపర్స్ అనేవి తక్కువ ధరలో కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో చూడండి. ఇక ఈ వీడియోలోకి వెళ్దాం. ఈ వర్క్ ఎలా కుట్టాలో ప్రతిదీ కూడా మీకు చాలా వివరంగా చెప్తాను. వీడియో చివరి వరకు మిస్ అవ్వద్దు, చూడండి. డియర్ ఫ్రెండ్స్ చూడండి, ఈ డిజైన్ అనేది వచ్చేటప్పటికి 61వ డిజైన్ అనమాట. మేము అందజేసే డిజైన్స్లో ఇది చాలా హెవీగా కూడా చేసుకోవచ్చు, కాకుండా మీరు సింపుల్గా కూడా చేసుకోవచ్చు, రెండు రకాలుగా చేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. కానీ నేను ఒక రకం కుట్టి చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏంటంటే స్టార్టింగ్ అనేది ఇక్కడ కాటన్ దారం తీసుకుని ఇలా అనేది ముందు ఒక జర్దోసి అనే తీయక ముందు ఒక బీట్స్ అనేవి రెండు బీట్స్ అనేవి వేసేయండి. వేసేసి వెనకాల అనేది రెండు స్టిచ్లు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా దారం అనేది వదిలేసి ఒక జర్దోసి ముక్క అనేది తీసుకొస్తాను. ఇప్పుడు చూడండి, జర్దోసి ముక్క అనేది తీసుకున్నా. తీసుకుని సేమ్ అనేది దానికి ఇలా అని పెట్టి కరెక్ట్గా పైన అనేది ఒక స్టిచ్ వేసి ఇలా పైన కావాలంటే ఇంకో రెండోది కూడా వేసి మళ్ళీ వెనక్కి అనేది వచ్చేసి రెండు కుట్లు అనేవి వేసి వెనకాల ముడి అనేది వేసేయాలి. ఇంతే, చాలా సింపుల్ వర్క్ అనమాట. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో ఈ ముక్క అంతా. చూడండి, ఇలా అనేది మళ్ళీ అనేది రెండు బీట్స్ అనేవి వేసి కాటన్ దారంతో వెనకాల వచ్చేసి ఒకటి అనేది పైన ఒకటి రెండు కుట్లు అనేవి ఇలా వేసి జస్ట్ మళ్ళీ వెనకాల అనేది ఇలా వచ్చేసి కరెక్ట్గా రెండు కుట్లు అనేవి వేసేసి ఇక్కడ నాట్ అనేది వేసేయాలి. ఇక్కడ అనేది కరెక్ట్గా సేమ్ అనేది రెండు బీట్స్ అనేవి ఇలా తీసుకుని కరెక్ట్గా మీకు చిన్న చిన్న ముక్కలు ఉంటే చిన్న చిన్న ముక్కలే కట్ చేసుకోండి, తప్పులేదు, ఓకేనా. కానీ ఇలా ఇంత పెద్దది తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ మీరు ఇలాగే ఈజీగా చిన్న చిన్న ముక్కలు యాడ్ చేసుకుంటూ కుట్టేయవచ్చు. ఇక్కడ ముడి అనేది వేసాను. ఇంకో స్టైల్ అనేది చూపిస్తాను ఇక్కడ అనేది చూడండి. చూడండి, ఇక్కడ కాటన్ దారంతో ఇలా తీసుకుని కరెక్ట్గా ఇక్కడ రెండు కుట్లు వేసిన తర్వాత ఇక్కడ ఒక ముత్యం అనేది పెట్టాను. తర్వాత రెండు బీట్స్ అనేవి వెనకాల పెట్టాను అనమాట. పెట్టి కరెక్ట్గా వెనకాల అనేది రెండు స్టిచెస్ అనేవి వేసాను. ఇది చాలా ఈజీ వర్క్ అనమాట. జస్ట్ కాకపోతే దీనికి అవుట్లైన్లు కుట్టాలి, ప్రతి దానికి కూడా అవుట్లైన్ కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలా అనేది మీరు ఈ చిన్న ముక్క కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇలా చమ్కీ వేసేసి రెండు బీట్స్ అనేవి వేసి కరెక్ట్గా వెనకాల అనేది రెండు స్టిచ్లు వేసి ఇలా అనేది ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత చూసారా, ఇలా కూడా మీరు అవుట్లైన్ కుడితే ఇది కూడా బాగా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇలా జర్దోసి ముక్క అనేది తీసుకుని నీట్గా ఇలా అనేది మీరు పర్ఫెక్ట్గా ఈ లైన్ అనేది ఇలా కుట్టుకుంటూ రావాలి. వచ్చిన తర్వాత ఇక్కడ అసలైన వర్క్ అనేది మధ్యలో వస్తుంది. కాదనుకుంటే మీరు జరీతో అయినా లోడింగ్ చేసుకోవచ్చు. ఎలా అంటే చూడండి, చూపిస్తున్నా. చూడండి, ఇలా అనేది వేసేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ సమానంగా లేదు అనుకుంటారు, కానీ ఇది నేను జస్ట్ మీకు ఐడియా కోసం మీకు తెలియాలని చెప్పి ఉద్దేశంతో వేస్తున్నాను. నేను ఒక డిజైన్ లెక్కలో వేయట్లేదు, మీకు కొన్ని ఐడియాస్ కోసం నేను వేస్తున్నాను అంతే ఈ డిజైన్ అనేది. ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది మీకు కావాలనుకుంటే జరీతో లోడింగ్ చేసుకోవచ్చు. మీరు అలా జరీ లోడింగ్ చూపించాను కదా, ఈ చీరపత్తి చేసుకోవచ్చు. కాదు మనం జరీ వద్దు, మనకి కొంచెం హెవీగానే వర్క్ కావాలంటే జర్దోసి యూస్ చేసుకోవాలి, లేకపోతే బీట్స్ అనేవి మీ ఇష్టం. కానీ నేను జర్దోసి చిన్న ముక్క అనేది ఇలా తీసుకుని వెనకాల రెండు కుట్లు కుట్టి మళ్ళీ అటువైపు రెండు కుట్లు కుట్టి ఇలాగే లోడింగ్ అనేది పర్ఫెక్ట్గా చేసుకుంటూ వెళ్తున్నాను చివరిదాకా. ఇలా చూడండి, ఇటు రెండు కుట్లు, మళ్ళీ ఇక్కడ వెనకాల రెండు కుట్లు, మళ్ళీ బయట రెండు కుట్లు.
ఇలా అనేది మొత్తం లోడింగ్ అనేది కంప్లీట్ చేసిన తర్వాత అవుట్లైన్ కుట్టాలి, అప్పుడే లుక్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు మీరు జస్ట్ ఇప్పుడు ఇది చేయకుండా మీరు డైరెక్ట్గా అవుట్లైన్ కుట్టితే మాత్రం అది బాగుండదు, దయచేసి అర్థం చేసుకోండి. ఆ అవుట్లైన్ ఏంటో అసలు దాని గురించి వివరాలతో సహా నేను చెప్తాను. ఇప్పుడు ఈ పక్కన అనేది కుట్టేశాను కదా లోడింగ్ అనేది, ఇక్కడ కుట్టేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది ఫైనల్ ముక్క అనేది నేను వేసేసాను. వేసేసిన తర్వాత ఇక్కడ అనేది వేసేసిన తర్వాత లోపలికి వెళ్ళా, మళ్ళీ లోపలికి వెళ్ళి మళ్ళీ అటువైపు నుంచి మొదలు పెట్టాలి లోడింగ్ అనేది. చూడండి, ఇటువైపు కూడా ఇలా అనేది వేసి వెనకాల లోపల అనేది 2 కుట్లు, మళ్ళీ బయట వైపు 2 కుట్లు, మళ్ళీ లోపల అనేది 2 కుట్లు, మళ్ళీ బయట వైపు అనేది 2 కుట్లు, ఇలా లోపల అనేది 2 కుట్లు, ఇలాగే రెండేసి రెండేసి కుట్లు వేసుకుంటూ, ఇలాగే రెండేసి రెండేసి కుట్లు వేసుకుంటూ కరెక్ట్గా లోడింగ్ అనేది పర్ఫెక్ట్గా ఇలా అనేది ఈ వైపు కూడా ఆ వైపు కూడా రెండేసి రెండేసి కుట్లు అనేవి ఇలా వేసుకుంటూ నీట్గా పర్ఫెక్ట్గా ఇలా అనేది ఇక్కడ ముడి అనేది వేసేయాలి చివర్లో.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులు అనేవి తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది దీనికి అవుట్లైన్ కుట్టాలి. కుడితే అప్పుడు లుక్ అనేది వస్తుంది. ఈ వర్క్ అంతా ఎలా అనేది చూడండి. చూడండి, ఇలా అనేది అవుట్లైన్ కుట్టాలి. ఇవి అతి తక్కువ ధరలో మేము అందజేసే డిజైన్ పేపర్స్ అనమాట. అందరికీ సరిపోయే మెజర్మెంట్స్తో ఉంటాయి ఈ డిజైన్ పేపర్స్ అనేవి. ఈ డిజైన్ పేపర్స్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో వెళ్ళి ఫస్ట్ వీడియో చూడండి. చూస్తే ఈ డిజైన్ పేపర్స్ అనేవి మీకు సెలెక్ట్ చేసుకుని చక్కగా మా దగ్గరకు పంపిస్తే మేము ఈ డిజైన్ పేపర్స్ అనేవి కరెక్ట్ సైజులో ఎలా సెట్ చేసుకోవాలనేది పంపిస్తాము. అసలు ఈ డిజైన్ పేపర్స్ ఎలా వేసుకోవాలి ఏంటి అనేది కూడా వీడియో కూడా పంపిస్తాము మీకు, ఓకేనా? ఖచ్చితంగా మీరు చూడండి. ఇక్కడ ఈ అవుట్లైన్ అనేది చూసారా, ఇలా అనేది వచ్చేయాలి. లోపలికి వెళ్ళి మళ్ళీ అనేది అవుట్లైన్ అనేది అలా తిరుగుతూ రావాలి. ఇదే అన్నమాట. చూసారా ఎంత ఫినిషింగ్ అనేది వస్తుందో. ఈ ఫినిషింగే అనమాట మెయిన్ అనేది. వర్క్ అనేది ఎక్సలెంట్గా ఉండడానికి ఫస్ట్ మెటీరియల్ వర్క్ చేసుకోండి, ఆ తర్వాత మాత్రం ఈ అవుట్లైన్ అనేది కుట్టండి దయచేసి. అప్పుడు ఇది స్టాండర్డ్గా ఈ వర్క్ అనేది అయిపోతుంది. ఇక్కడ చూసారు కదా, ఇలా అయిపోయిన తర్వాత కొంచెం లోపలికి వెళ్ళి ఇలా కొంచెం లోపలికి వెళ్ళి ఇలా జస్ట్ అవుట్లైన్ అనేది తిప్పేయండి. తిప్పేస్తే వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇలా అనేది పర్ఫెక్ట్గా అయిపోయింది చూసారా.
మొత్తం కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఫ్రెండ్స్, ఇవి నక్షి అనమాట. ఈ నక్షి అనేది మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది. నేను కాపర్ వేస్తున్నాను, గోల్డ్ కూడా వేసుకోవచ్చు మీరు కావాలనుకుంటే. చూడండి, ఇక్కడ జర్కన్ స్టోన్స్ అనేవి అతికించవచ్చు మీరు సెంటర్లో. ఇక్కడ చూడండి, అస్సలైన వర్క్ అనేది దీంట్లో ఉన్నది ఇదే అనమాట. కాటన్ దారంతో ఇలా తీసుకుని జర్దోసి ముక్క అనేది కరెక్ట్గా ఇలా సెంటర్ నుంచి ఇలా చేసుకుని ఇక్కడ అనేది వేసేయండి, ముడి అనేది వేసేయండి. వేసేసిన తర్వాత ఏం చేయాలో తెలుసా మీరు? చూడండి, నక్షి అంటారు. ముక్కలు కట్ చేసుకున్నాను నేను. ఈ ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క ముక్క అనేది సూదులోకి ఎక్కించుకుని నీట్గా ఇలా అనేది ఒక నక్షి అనేది తీసుకుని ఇక్కడ అనేది 1 2 కుట్లు కుట్టి కరెక్ట్గా వెనకాల అనేది 1 2 స్టిచెస్ అనేది వేసిన తర్వాత ఇలా పర్ఫెక్ట్గా వేసిన తర్వాత మరొకటి అనేది 1 2 స్టిచెస్ ముందుకెళ్ళి తర్వాత అనేది వెనకాల అనేది 1 2 అనేది వేసిన తర్వాత మరొకటి అనేది 1 2 ముందుకు వెళ్ళి ఇలాగే లోడింగ్ అనేది చేసుకుంటూ రావాలి. ఇది చాలా తొందరగా అయిపోతుంది అనమాట నక్షి అనేది. ఇది మీ మార్కెట్లో దొరుకుతుంది. నక్షి అంటే ఎవరైనా చెప్తారనమాట. ఇది చూసారా ఎంత నిండుగా వచ్చేస్తుందో వర్క్ అంతా. ఈ చివరిది వేసేస్తే ఇలాగే చివరిది కూడా వేసేస్తే ఇలా అనేది నక్షి అనేది ఫిక్స్ అయిపోయింది చూసారా. ఇలా కూడా నక్షితో మీరు వర్క్ అనేది చేసుకోవచ్చు. నెక్స్ట్ అనేది మీకు తొందరగా అయిపోయే వర్క్ ఏంటంటే చూడండి, ఇక్కడ అనేది జర్దోసి అనేది సేమ్ అడ్డం వేయాల్సిందే, వేస్తే హైట్ వస్తుంది అనమాట. ఆ అడ్డం వేయడం వల్ల హైటు. మళ్ళీ ఇలా వెళ్ళిపోండి, డైరెక్ట్గా వెళ్ళిపోండి. వెళ్ళిపోయి ఇలా అనేది ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. చూడండి, ఇలా అనేది 3 బీట్స్ అనేవి తీసుకోండి. తీసుకుని ఇలా 3 కాకపోతే కరెక్ట్గా 3 తీసుకున్నా మీకు సెట్ అయిపోతుంది. ఇలా వెనకాల 2 కుట్లు, మళ్ళీ ముందుకెళ్ళి 2 కుట్లు వేసి మళ్ళీ 3 బీట్స్ అనేవి కరెక్ట్గా వేసి మళ్ళీ వెనకాల అనేది 2 కుట్లు కుట్టి మళ్ళీ ముందుకు వచ్చి ఇలా 3 బీట్స్ అనేవి కరెక్ట్గా వేసుకుని ఇలా అనేది వెనకాల అనేది పర్ఫెక్ట్గా 2 కుట్లు అనేవి వేసుకోవాలి. ఇలా 2 కుట్లు అనేవి వేసుకుని కరెక్ట్గా ఇక్కడ అనేది 1 2 అనేది వేసి ఇలా 3 బీట్స్ అనేవి వేసుకుని కరెక్ట్గా వెనకాల అనేది 2 స్టిచ్చెస్ అనేవి వేయాలి. వేసిన తర్వాత ఇక్కడ ఎండ్ అనేది చేసేయాలి. చేసేసిన తర్వాత చూడండి ఈ ఆకు ఎలా ఉందో చూసారా, ఎక్సలెంట్ అయిపోయింది. ఇలా ఇదైనా వేసుకోండి, లేకపోతే ఈ బీట్స్ అయినా వేసుకోండి, మీ ఇష్టం అనమాట. ఈ రెండిట్లో ఏది వేసుకున్నా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. చూడండి, ఇలా అనేది ఫైనల్గా ఏంటంటే ఇలా అనేది ఒక 2 కుట్లు వేసిన తర్వాత మరొకటి అనేది పైకి వెళ్ళి 2 కుట్లు వేసి ఇలాగే ఈ 2 కుట్లు అనేవి ఇలా వేసుకుంటూ నీట్గా ఈ లోడింగ్ అనేది పర్ఫెక్ట్గా చేసుకుంటూ వెళ్తే ఇలా అనేది వర్క్ అనేది కంప్లీట్గా మీకు ఇదంతా అయిపోతుంది. చూడండి, ఈ ఫ్లవర్ అంతా చూసారా ఎంత ఈజీగా అయిపోతుందో వర్క్ అంతా. చాలా ఈజీగా ఈ నక్షి అనేది చేసుకోవచ్చు. మీరు కాదనుకుంటే థ్రెడ్ లోడింగ్ అయినా మీరు అలాగే నీట్గా వేసుకోవచ్చు. చూడండి, అవుట్లైన్ అనేది ఫైనల్గా అవుట్లైన్ అనేది వేసేస్తే లుక్ అనేది వచ్చేస్తుంది అనమాట. మీకు ఏ కలర్ అయినా మీ శారీలో 2 కలర్స్ ఉంటే 2 కలర్సే యూజ్ చేయండి. అవుట్లైన్ మాత్రం కంపల్సరీగా వేసేయండి ఈ డిజైన్కి, అంతే. ఇది చాలా హెవీ డిజైన్ అని చెప్పి చాలామంది వెనకడుగు వేస్తుంటారు. కానీ మీరు కావాలనుకుంటే ఒక చమ్కీ ఇలా చమ్కీ బీట్స్ అనేవి ఇలా 3 3 పెట్టేయండి దీంట్లో, ఈ ఆకులో పెట్టేసినా అది కూడా ఈజీగా వర్క్ అయిపోతుంది. కాదు నింపేద్దామన్నా కూడా నింపేయండి. ఈ మెటీరియలే వేసుకోవాలని లేదు, ఎన్నో రకాలుగా ఈ వర్క్ అనేది కుట్టుకోవచ్చు. ఓకేనా? ఇలా అనేది అవుట్లైన్ కుట్టేసిన తర్వాత నెక్స్ట్ చూడండి, చూడండి, కావాలంటే మీరు థ్రెడ్ లోడింగ్ అయినా చేసుకోవచ్చు ఈ ఆకుల్లో. నేను కానీ బీడ్స్ లోడింగ్ అనేది చేస్తున్నా. రెండు రెండు స్టిచెస్ అనేవి వేసి మరొకటి అనేది ఇలా వేసి కరెక్ట్గా ఆకు అంతా నింపుకుంటూ వెళ్తున్నా. మూడు మూడు అనేవి బీడ్స్ వేసాను. ఇప్పుడు వేసి మళ్ళీ అనేది ఇలా వచ్చేసి మళ్ళీ 3 బీడ్స్ అనేవి కరెక్ట్గా ఇలా వేసి ఇలా లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్తున్నాను. మళ్ళీ ఇక్కడ వచ్చేసి 2 కుట్లు వేసి మళ్ళీ 3 బీడ్స్ అనేవి కరెక్ట్గా వేసి ఇలా అనేది పర్ఫెక్ట్గా ఈ లోడింగ్ అంతా చేసుకుంటూ వెళ్తున్నాను. చూడండి, ఇలా అనేది 2 కుట్లు వేసిన తర్వాత మళ్ళీ అనేది బైకి వెళ్ళి ఈ ఆకు అనేది మీరు కరెక్ట్గా ఆ షేపు లోపలే ఈ మూడు మూడు బీడ్స్ అనేవి వేసి అటు రెండు వేసి మళ్ళీ ఇటు రెండు కుట్లు అనేవి వేసి మళ్ళీ 3 బీడ్స్ అనేవి వదిలేసి మళ్ళీ వెనకాల అనేది 2 స్టిచెస్ వేసి మళ్ళీ పైకి వెళ్ళి 2 స్టిచెస్ వేసి ఇలా మూడు మూడు బీడ్స్ అనేవి పర్ఫెక్ట్గా ఇలా వేసుకుంటూ వెళ్తే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, ఈ లోడింగ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఇక్కడ ఎండ్ not అనేది వేసేసాను. వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇలా అవుట్లైన్ అనేది కంపల్సరీగా ప్రతి దానికి కూడా అవుట్లైన్ అనేది కుట్టాలన్నమాట. ఒక షేప్ అనేది వస్తుంది. ఇది వచ్చేసిన తర్వాత నెక్స్ట్ అనేది వర్క్ ఏంటో చూపిస్తున్నాను చూడండి. చూడండి, మీకు కావాలనుకుంటే చైన్ స్టిచ్లో ఇలా కాటన్ దారంతో కానీ లేకపోతే సిల్క్ థ్రెడ్తో కానీ ఇలా వేసేసి ఒక పూస అనేది ఒక మీరు జర్దోసితోనే వేయాలని లేదు. ఇక్కడ మీరు కావాలనుకుంటే ఒక థ్రెడ్తో ఒక లైన్ అనేది పైనుంచి వచ్చేసి కిందకి మళ్ళీ ఆ పూస అనేది పెట్టి 2 సార్లు వేసుకోవచ్చు. అంటే ఒక స్టిచ్ అనేది ఇలా వెళ్ళి మళ్ళీ ఇక్కడ పూస వదిలి మళ్ళీ ఇలా కుట్టుకుంటూ మళ్ళీ వెనక్కి వచ్చేయవచ్చు. ఇలాగే అనేది ఈ మూల వెళ్ళిపోయి కరెక్ట్గా మరోసారి అనేది ఇలా తిప్పుకుంటూ నీట్గా ఇలా వెళ్ళిపోతే చివరి దాకా చూడండి. చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఇక్కడ మీరు బీడ్స్ అనేవి వేసుకుంటే మంచిది. లేదనుకుంటే మీరు జరీ అనేది 2 లైన్స్ అనేవి కూడా వేసుకోవచ్చు. ఇలా అనేది బీడ్స్ అనేవి ఒక్కొక్క బీట్ అనేది స్టిచ్ అనేది చేసుకుంటూ ఈ అవుట్లైన్స్ అన్నీ కంప్లీట్ చేసేయండి. నెక్స్ట్ వర్క్ ఏంటో చూపిస్తున్నాను చూడండి. జాగ్రత్తగా ఇక్కడ ఫ్లవర్ అనేది ఉంది చూసారా. ఇక్కడ అనేది ఈ ఫ్లవర్ అనేది కంపల్సరీగా ఇలా ఈ మొత్తం అనేది మీరు రౌండ్గా తిప్పుకుంటూ వెళ్ళాలి. ఫ్లవర్ జర్దోసి అనేది కావాలంటే చిన్న చిన్న ముక్కలు యూజ్ చేసుకోండి. వద్దు అనుకుంటే మీరు పూసలు అనేవి 6 పూసలు అనేవి 6 రౌండ్స్లో కుట్టేసి అవుట్లైన్ కుట్టేయండి. కుట్టేస్తే మీకు పర్ఫెక్ట్గా ఈ ఫ్లవర్ అనేది అయిపోతుంది. లేదు మీ స్టోన్ జర్కనే వేయాలి, స్టోన్ అనేది అంటించుకోవాలంటే జర్దోసి వేయడం తప్పదు. చూసారు కదా, చూడండి ఇలా అనేది కరెక్ట్గా ఈ అవుట్లైన్ అంతా ఇలా తిప్పుకుంటూ వస్తే దీంట్లో ఆ రౌండ్లో స్టోన్ అనేది అతికించుకోవచ్చు. ఈ జర్దోసి అన్నమాట. ఇలా అనేది పర్ఫెక్ట్గా ఈ అవుట్లైన్స్ అనేవి వేసుకుంటూ రావాలి. ఇలాగే కంప్లీట్ అయిపోతుంది అనమాట. దీన్ని మార్వోడి కూడా అంటారు. ఒక మాటలో చెప్పాలంటే రౌండ్ జర్దోసి మార్వోడి అంటారు. ఆ మార్వోడి ఫ్లవర్ అనేది కుట్టేసిన తర్వాత మధ్యలోకి స్టోన్ అనేది వేసుకోవాలి. ఎలా అనేది అంటించాలనేది చూపిస్తున్నాను చూడండి. చూడండి, కాటన్ దారంతో ఇలా అనేది పూస అనేది వేసిన తర్వాత ఇక్కడ 2 కుట్లు వేసి కరెక్ట్గా ఇక్కడ అనేది 1 2 చూడండి 3 చూడండి 4, చూడండి 5, చూడండి 6, ఇలా 6 అనేది చుట్టూ అనేది కుట్టేశాను అనమాట. కుట్టేసింది చూసారా, ఇది కూడా ఫ్లవర్ లాగా ఎలా వచ్చేసిందో. ఇలా కూడా సింపుల్గా వేసుకోవచ్చు. కాదనుకుంటే మీరు ఇలా వేసుకోండి స్టోన్స్ అతికిచ్చేటట్లుగా. ఇప్పుడు చూడండి ఈ ఫ్లవర్ అనేది మీరు ఇలా అనేది జస్ట్ ఒక జర్దోసి ముక్క తీసుకుని ఇలా చేసుకుని ఇలా వెనకాల అనేది వేసుకోవచ్చు. వెనకాల అనేది ఒక కుట్టు అనేది వేసి మరొక కుట్టు అనేది వేసుకోవచ్చు. మరొకటి అనేది సేమ్ అక్కడే తీయాలి. చూడండి ఈ ముక్క కూడా సేమ్ అనేది ఒక కుట్టు అనేది వేసి మళ్ళీ వెనక్కి వచ్చేసి ఇక్కడ అనేది 2 కుట్లు అనేవి వేయాలి. వేసిన తర్వాత మరొకటి అనేది ఇక్కడ నుంచి తీయాలి. ఇలా అనేది తీసిన తర్వాత ఒక స్టిచ్ అనేది ఇక్కడ వేసిన తర్వాత మరొకటి అనేది వెనక్కి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి ఇక్కడ అనేది ఒక 2 స్టిచెస్ వేయాలి. మళ్ళీ చూడండి ఇలా అనేది మీరు ఒకటి వేసి స్టిచ్ అనేది మళ్ళీ వెనకాల వచ్చేసి 2 స్టిచెస్ అనేవి వేసేస్తే అది కరెక్ట్ సెట్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత మధ్యలోకి వెళ్ళి కరెక్ట్గా చూడండి ఇలా అనేది వేసి బయటకు అనేది ఒక కుట్టు వేసి ఇక్కడ ముడి అనేది వేసేయండి. వేసేసిన తర్వాత మరొకటి అనేది ఈ మధ్యలోంచి తీసుకోండి. తీసుకుని ఇంకో జర్దోసి అనేది వేసి ఇక్కడ అనేది ముడి అనేది వేసేయండి. చాలా ఈజీ వర్క్ అనమాట మీరు చేయగలిగితే, కానీ తొందరగా అయిపోతుంది ఈ వర్క్ కూడా. ఇలా అనేది ఇక్కడ అనేది వేసేయండి. ఈ ఫ్లవర్ కూడా ఇలాగే వేసేసి ఇప్పుడు చూడండి ఈ ఆకులు అనేవి మీరు పర్ఫెక్ట్గా నేను చెప్పిన లోడింగ్ అనేది ఇలా క్రాస్ అనేది ఒకటి వేసిన తర్వాత మళ్ళీ పైన 2 కుట్లు వేసి మరొకటి జర్దోసి అనేది వదిలేసి మళ్ళీ వెనకాల 1 2 కుట్లు కుట్టి మళ్ళీ పైకి 2 కుట్లు కుట్టి మళ్ళీ జర్దోసి అనేది వదిలేసి కింద పక్క అనేది 1 2 కుట్లు అనేవి కుట్టేసి కరెక్ట్గా ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత ఈ పక్క కూడా సేమ్ అనేది అలాగే ఈ 1 2 కుట్లు అనేవి వేసి జర్దోసి ముక్క అనేది వదిలేసి ఇలా దీనికి అవుట్లైన్ కుట్టంగానే వచ్చే లుక్ అనేది మామూలుగా ఉండదు. ముందు అవుట్లైన్ అనేది కుట్టాలన్నమాట. కుట్టిన తర్వాతే మీకు ఈ వాల్యూ అనేది తెలుస్తుంది. చూడండి ఇలా అనేది అవుట్లైన్ అనేది కంపల్సరీగా నీట్గా వేసుకోండి. ఈ అవుట్లైన్ వేయంగానే ఒక లుక్ అనేది వచ్చేస్తుంది. చూడండి ఇప్పుడు చూడండి ఈ ఫ్లవర్ అనేది ఏం లేదు, జస్ట్ అనేది మీరు కావాలంటే ఇంకా దీనికన్నా సింపుల్గా వేసుకోవచ్చు. ఇలా అనేది బీట్స్ ఒక పూస అనేది పెట్టి చమ్కీ ముందు పెట్టేయడమే. ఇలాగే బీట్స్ ఒక చమ్కీ అనేది ముందు పెట్టేయడమే. పెట్టేసిన తర్వాత చూడండి ఇటువైపు మళ్ళీ వచ్చేసి ఇక్కడ అనేది సేమ్ అనేది చూడండి ఇలా అనేది వైటు మళ్ళీ ముత్యము చమ్కీ అనేది వేసేసి కరెక్ట్గా దాని దగ్గరే అనేది స్టిచ్ అనేది వేసిన తర్వాత ఇక్కడ చూడండి హోల్ లాగా వస్తుంది. మరొకటి అనేది ఈ పక్కే సేమ్ అనేది ఇలా వేసేసి కరెక్ట్గా ఈ వేల్తో పర్ఫెక్ట్గా ఇక్కడ వెనకాల అనేది 2 స్టిచెస్ వేసి మళ్ళీ పైకి అనేది ఇలా వెళ్ళిపోయి ఇలా అనేది వేసిన తర్వాత ఒక గ్యాప్ అనేది ఉంది సెంటర్లో, ఆ గ్యాప్లో స్టోన్ అనేది అంటించాలి. అది ఎలా అనేది చూపిస్తున్నాను చూడండి. ఇలా ఏదైనా మీకు శారీలో ఉన్న కలర్ అనేది యూస్ చేసుకోండి. కలర్ అనేది శారీలో ఉన్న కలర్ అనేది యూస్ చేసుకుని కరెక్ట్గా మీరు ఈ అవుట్లైన్ అనేది పర్ఫెక్ట్గా నిండుగా వేసుకోండి. చుట్టూ అనేది వేసుకుంటే అది మీకు సెట్ అయిపోతుంది ఈజీగా. ఇలా అనేది అవుట్లైన్ అనేది పర్ఫెక్ట్గా అయిపోతే ఈ వర్క్ అంతా కంప్లీట్గా అయిపోతుంది అనమాట. ఆ ఫ్లవర్ అనేది చూసారు కదా, ఇలా ఫ్లవర్ అనేది కంప్లీట్గా మీరు చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ అనేది సెంటర్లో చూడండి, మధ్యలో అనేది ఏమంటించాలో చూపిస్తున్నా.
చూడండి, ఇది చాలా తొందరగా అయిపోయే ఫ్లవర్లో ఒక ఫ్లవర్ అనమాట. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో ఫ్లవర్ అనేది. ఇలా కూడా చేసుకోవచ్చు. ఇంకా చూడండి ఈ పువ్వు అనేది చాలా ఈజీ అనమాట. మీరు కావాలనుకుంటే లోడింగ్ అయినా వేసుకోవచ్చు, నింపేయవచ్చు, అవుట్లైన్ కుట్టేయవచ్చు, మధ్యలో ఒక జర్కన్ స్టోన్ అయినా పెట్టుకోవచ్చు. కానీ నేను పూస అనేది పెడుతున్నా వెరైటీగా పెట్టి ఇక్కడ చమ్కీ ఒక చమ్కీ రెండు పూసలు అనేవి పెట్టి వెనకాల రెండు స్టిచెస్ అనేవి వేసా. మళ్ళీ పైకి వెళ్ళి మళ్ళీ చమ్కీ వదిలి రెండు బీట్స్ అనేవి వదిలేసి మళ్ళీ వెనకాల రెండు కుట్లు వేసా. మళ్ళీ చూడండి, ఒక్కొక్క ఒక్కొక్క తొనలో ఒక చమ్కీ రెండు బీట్స్ అనేవి వేసుకుంటూ నీట్గా ఇలా అనేది పర్ఫెక్ట్గా ఈ లోడింగ్ అనేది నింపేసా. ఇక్కడ చూడండి, 1 2 స్టిచెస్ వేసి కరెక్ట్గా ఇక్కడ అనేది ఇలా వేసి వెనకాల రెండు కుట్లు అనేవి వేసి ముందు అనేది చూడండి ఇలా అనేది బీట్స్ అనేవి రెండు బీట్స్ అనేవి వెనకాల వేసుకుని ముందు అనేది ఒక చమ్కీ వేసి రెండు బీట్స్ అనేవి వెనకాల వేసేయాలి. వేసేసి మళ్ళీ అనేది ఇక్కడ రెండు స్టిచెస్ అనేవి వేసి ఇలా వెనకాల అనేది రెండు బీట్స్ అనేవి వేసి మరొకటి అనేది 1 2 అనేది చూడండి వెనకాల అనేది రెండు కుట్లు వేసి ఈ పూస అనేది ఆనుకుని వేస్తేనే వెనకాల కరెక్ట్గా వస్తుంది. నేను ఎలా అయితే కుట్టానో అలాగే వస్తుంది అనమాట. ఇలా వేసేసిన తర్వాత మీరు అవుట్లైన్ కుట్టండి, ఎంత అందంగా అయిపోయిద్దో ఈ ఫ్లవర్ అనేది. ఇలా చాలా తొందరగా అయిపోయే వరకు కాబట్టి చూపించాను. కాదనుకుంటే మీరు లోడింగ్ వేసుకోవచ్చు, కాదు ఈ పూసలు వేసేసి ఇక్కడ లోడింగ్ అనేది వేసేసి ఈ రెండు ఇలా కలర్స్ అనేవి మార్చుకోవచ్చు. చూడండి, 3 3 బీట్స్ అనేవి వేసేసి ఇలా వెనకాల కూడా రెండు కుట్లు కుట్టి ఇలా 3 బీట్స్ అనేవి వేసేసి పర్ఫెక్ట్గా ఈ లోడింగ్ అనేది వేసేస్తే ఈ ఆకులు అనేవి క్రాస్ క్రాస్గా అప్పుడు మీకు ఇక్కడ అనేది ముడి అనేది వేసేయండి. వేసేస్తే ఇక్కడ అనేది ఎక్సలెంట్ అయిపోయింది చూసారా. ఇలా అనేది అన్ని అవుట్లైన్లు కుట్టి చూపిస్తాను చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా అనేది కంప్లీట్ అయిపోయింది చూసారా. అవుట్లైన్లు వేయంగానే ఎంత లుక్ అనేది వచ్చిందో. ఇలా అనేది మీరు వర్క్ అనేది చేసుకోండి ఈజీగా. మీకు చాలా చాలా ఈజీగా నేను చెప్పింది చెప్పినట్లుగా చేస్తే ఈ వర్క్ అనేది మీరు కుట్టడం అనేది చాలా సింపుల్ అయిపోతుంది. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియో అనేది లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ డిజైన్స్ అనేవి ఇలాంటి ఏ డిజైన్ పేపర్ అయినా అందరికీ సెట్ అయిపోయే డిజైన్ పేపర్స్ మేము అందజేయడమే కాకుండా ఈ డిజైన్స్ అన్ని కుట్టి చూపించడం జరుగుతుందన్నమాట. ఈ డిజైన్ అనేది అసలు ఎలా కుట్టాలి ఏంటనేది మీరు మా ప్లేలిస్ట్లోకి వెళ్ళి డిజైన్ పేపర్స్ అని స్టిచ్ అని చెప్పి ఉంది. ఆ వీడియోస్ చూస్తే మీకు ఈ డిజైన్ పేపర్లు ఎలా కుట్టాలో అవగాహన అనేది వచ్చేస్తుంది. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో కంప్లీట్గా చూడండి, అర్థమవుతుంది.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది. స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.